అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు లక్షలు అడిగితే కోట్లు తెచ్చిపెట్టే ఒక శక్తివంతమైన స్విచ్ బోర్డ్ అనమాట. ఈ స్విచ్ బోర్డ్ని మీరు నమ్మకంతో నమ్మి కనుక చెప్పుకున్నారు అంటే సరిగ్గా ఐదు నిమిషాలు మీరు చెప్పుకుంటే చాలండి. ఐదు రోజుల్లో ఖచ్చితంగా మీ మీ లైఫ్లో ఒక మంచి మార్పు అయితే ఖచ్చితంగా వస్తుంది. నమ్మకంతో ఎవరైతే అమ్మవారిని నమ్మి ఈ స్విచ్ బోర్డ్ని ఇప్పుడు చెప్పుకుంటారో వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుందన్నమాట. అది వచ్చే తీరుతుంది. ఇది కేవలం అమ్మవారు మన కోసం ఇచ్చిన ఒక మంచి తీర్పులాగా, లేదంటే ఒక మంచి సందేశంలో అయితే మనమైతే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరూ కూడా అస్సలు నిర్లక్ష్యం చేయకుండా అమ్మవారిని నమ్మి నమ్మకంతో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ స్విచ్ బోర్డ్ని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా మీ లైఫ్లో చాలా అంటే చాలా మంచి మార్పు అయితే వస్తుందన్నమాట. మరి ఇది స్విచ్ బోర్డ్ అని చెప్పాను కాబట్టి దీనికి ఎలాంటి రూల్స్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ కూడా లేవు. ఎలాంటి పూజలు కానీ నైవేద్యం ఏది కూడా ఏమీ లేకుండా ప్రశాంతంగా మీరు చెప్పేసుకోవచ్చు అన్నమాట. దీనికి కావాల్సింది కేవలం మనం ఒక నమ్మకం అండి. ఈ నమ్మకం ఒక్కటే మనం అమ్మవారి మీద పెట్టుకుంటే చాలు, మిగతాది ఏది కూడా చేయాల్సిన అవసరం లేదనమాట. మీకు కావాల్సింది ఏదైనా సరే, డబ్బుల పరంగా కానీ, లేదంటే వ్యాపారంలో మంచిగా లాభాలు రావడం కానీ, ఇలా మీ కోరిక డబ్బు పరంగా ఉన్నది ఏదైనా సరే, అప్పులు తీరడానికైనా, లేదంటే మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి వాళ్ళని బ్రతిమలాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు మాకు ఇవ్వాలి అని చెప్పి ఇట్లా ఏదో ఒకటి ఉంటుంది కదా, అలాంటప్పుడైనా సరే మీకు ఈ స్విచ్ బోర్డ్ అయితే చాలా బెస్ట్గా యూజ్ అవుతుంది అనమాట. దేనికైనా కానీ డబ్బుకి సంబంధించిన ఏ విషయం కానీ ఈ స్విచ్ బోర్డ్ అనేది ఎంతో మంచిగా యూజ్ అవుతుంది. నమ్మకంతో నమ్మి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ స్విచ్ బోర్డ్ని ఎప్పుడు చెప్పుకోవాలి అని అంటే, ఏదైనా మంచి రోజు, ఆ అమ్మవారికి ఇష్టమైన తిథులు ఉంటాయి కదండి, శుక్రవారం కానీ, లేదంటే మంగళవారం కానీ, అమావాస్య, పౌర్ణమి, అష్టమి, ముఖ్యంగా పంచమి తిథుల్లో, ఇలాంటి తిథుల్లో చెప్పుకుంటే ఇంకా ఎక్కువ ఫలితం అయితే ఉంటుంది. అమావాస్య అయితే వచ్చేసింది కాబట్టి మీరు అమావాస్య రోజు ట్రై చేయండి, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎలాంటి నియమాలు ఏది కూడా లేవు, పీరియడ్స్లో ఉన్నా సరే చెప్పుకోవచ్చు, లేదంటే నాన్ వెజ్ తిన్నా కూడా చెప్పుకోవచ్చు అనమాట. మీరు రాత్రి పడుకునే ముందు కానీ, లేదంటే బ్రహ్మముహూర్తంలో పొద్దున లేవడం లేచినప్పుడు కానీ, లేదంటే పొద్దున లేచినప్పుడైనా సరే మీరు ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకోవచ్చు. మరి అసలు ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే మొహాయ టాసో, మొహాయ టాసో, మొహాయ టాసో, మొహాయ టాసో, మొహాయ టాసో. ఇది ఇటాలియన్ స్విచ్ బోర్డ్ అండి. కొంచెం మీకు వింతగా అనిపించవచ్చు, నార్మల్ స్విచ్ బోర్డ్స్లో కాకుండా ఇది కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా, కానీ చెప్పుకుంటే చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. మీరు ఐదు నిమిషాలు టైమర్ అనేది ఆన్ చేసి చెప్పుకోండి, లేదు అంటే ఐదు నిమిషాల టైమర్ అనేది ఆన్ చేసి రాసుకునైనా రాసుకోవచ్చు. మీరు చెప్పుకుంటారో రాసుకుంటారో అన్నది మీ ఇష్టం అన్నమాట, మీకే వదిలేస్తున్నాను. ఏదైనా సరే నమ్మకంతోనే చెప్పుకోవాలి, అప్పుడే మంచి ఫలితం అయితే ఉంటుంది. నమ్మకం లేకుండా మీరు ఏం చెప్పినా ఏం చేసినా సరే దానికి ఫలితం అనేది అస్సలు శూన్యం అన్నమాట. కాబట్టి ఏదైనా కూడా నమ్మకంతో నమ్మి చేసి చూడండి, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అమ్మవారి మీద నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచిగా ఉంటుందన్నమాట. అమ్మవారు మాత్రమే మన జీవితంలో ఎన్నో సమస్యల్ని అలానే అన్నిటికీ కూడా పరిష్కార మార్గాన్ని అయితే ఇవ్వగలరు.
కేవలం నమ్మకంతో ఉండండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ జీవితం అనేది ఎంతో మంచిగా మారుతుందన్నమాట. మీరు ఏం చేసినా లేదంటే ఏం చేయాలి అనుకున్నా సరే కేవలం నమ్మకం ఒక్కటే ఉండాలి. అది లేకుండా మీరు ఎంత చేసినా సరే అది వృధా ప్రయాస అవుతుంది. కాబట్టి అవి ఏమీ కూడా పెట్టుకోకుండా జస్ట్ నమ్మకం ఒక్కదానిగా పెట్టుబడిగా పెట్టుకొని మీ జీవితాన్ని మంచిగా మార్చుకొని అంతా కూడా సవ్యంగా మారుతుందన్నమాట. సో ఇక మరి చూసారు కదండి అది వీడియో. ఈరోజు అమ్మవారు మీ అందరి కోసం తీసుకొచ్చిన ఈ వీడియో మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.